ప్రభువైన క్రీస్తు యేసు నామములో చేరవచ్చిన సహోదరులకు సహోదరికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. సభలో మనము క్రైస్తవ్యాన్ని గురించి ఆలోచన చేద్దాం. పోయినసారి దాని గురించి కొన్ని ఆలోచన చేశాం, ఆ విషయం గురించి. ఈరోజు కూడా ప్రభుదినంలో దేవుడు అనిపించిన అవకాశాన్ని క్రైస్తవ్యము, దేవుడు కోరుకున్న క్రైస్తవ్యం దేవుడు కోరుకున్న క్రైస్తవం ఏమిటి గ్రంథంలో ఉంది. లోకంలో మనం చూస్తున్న క్రైస్తవం ఉంది. క్రైస్తవులని చెప్పుకునేవారు నిజంగా దేవుడు కోరుకున్న క్రైస్తవమేనా భూమి మీద కనిపిస్తున్నది? మేము క్రైస్తవులమి అని చెప్పుకుంటున్న వారిని దేవుడు క్రైస్తవులుగా అంగీకరిస్తాడా? క్రైస్తవంలో దేవుడు ఏం చూడబడారు? దేవుడు చూడకూడదు ఏమిటి? క్రైస్తవంలో చూస్తున్నది ఏమిటి? దేవుడు చూడకూడదు ఏమిటి? క్రైస్తవం చూస్తున్నది ఏమిటి? మత్తయి సువార్త 16వ అధ్యాయము అన్నీ మనకు మనం పరిశీలించుకోవడానికి అవసరమైన సంగతులు. దేవుడు కోరుకున్న క్రైస్తవము మనలో కనిపిస్తున్నాయా? గ్రంథమేమంటుంది క్రైస్తవుని గురించి? ఆలోచన చేయాలి. గ్రంథము వివరిస్తున్న దాన్ని బట్టి మార్పులు జరగాలి. దేవుడు కోరుకున్న క్రైస్తవము దానికి అనుకూలంగా మార్పులు జరగాలి. 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 17వ వచనం కనుక ఉంటా. ఫస్ట్ నుంచి చదవచ్చు, కానీ మీకు తెలిసిన సంగతులే కాబట్టి పైన వదిలేసి పేతురుని అభినందించే కార్యక్రమం 17వ వచనం. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీ భూలోకమందు దేన్ని బంధించదువో అది పరలోకమందును బంధించబడును. భూలోకమందు నీవు దేన్ని ఇప్పుదువో అది పరలోకమందును ఇప్పబడును అని అతనితో చెప్పాను. అటుపిమ్మట తాను క్రీస్తు అని ఎవరితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితంగా ఆజ్ఞాపించెను. 21వ వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసములు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజే మొదలుపెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమగునుగాక, అది నీకెన్నడనూ కలుగుదని ఆయనను గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు. నీవు మనుషుల సంగతులనే తలంచున్నావు కానీ దేవుని సంగతులను తలంపుతున్నావని పేతురుతో చెప్పెను. అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంపడప కోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణము రక్షించుకోరు కొనగోరువాడు దాన్ని పోగొట్టుకును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకును. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము? ఒక మనుషుడు తన ప్రాణమును ప్రతిగా నేమి ఇవ్వగలడు? మనిషి కుమారుడు తన తండ్రి మహిమగలవాడే తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమిచ్చును. ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచే వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. ప్రారంభంలో ప్రభువైన క్రీస్తు యేసు పేతురుతో ఏమన్నా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువు నేరమని నేను నీతో చెప్పుచున్నాను. క్రైస్తవ్యం, నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘాన్ని కడతా. ఈ విశ్వాసం మీద ఈ మాట ఒప్పుకున్న వారితో నా సంఘం ఉంటుంది, నా సంఘం ఉంటుంది. ఈ సంగతి నీకు పరలోకముందు నా తండ్రి బయలుపరిచినే కానీ నీవు సజీవుడగు దేవుని కుమారుని క్రీస్తువు. నేను ఎవరినైనా సంగతి ఆయన అడిగినప్పుడు ఆయన గురించి శిష్యులు అనేక విధాలుగా మాట్లాడడం జరిగింది పైన. అయితే పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అని ఆయన అంగీకరించాడు. ఇది ఎలా అంగీకరించబడింది అని ప్రభు చెప్తున్నాడు. ఇది నీకు నరులు బయలుపరచలేదు, పరలోకముందు నా తండ్రి నీకు బయలుపరిచాడు. కాబట్టి నేను ఎవరినో బయలుపరచబడే విధానము తండ్రి బయలుపరచబడే విధానం ఒక నరుడు చెప్తే కాదు, లేకపోతే నీ సొంతగా కాదు. యేసుక్రీస్తు ఎవరన్నది తండ్రి చేత బయలుపరచబడాలి. అంటే ఆయన సంకల్పంలో యేసుక్రీస్తు ఎవరో బయలుపరచబడాలి. కాబట్టి రాబోయే దినాల్లో అంటే ప్రవచనంగా ఇక్కడ పేతురు ద్వారా సంగతి పలకబడింది. పరలోకముందు నా తండ్రి ఈ సంగతిని బయలుపరిచాడు. విశ్వాసమైన జీవితం, క్రైస్తవ జీవితం, సజీవుడకు దేవుని కుమారుడైన క్రీస్తువి అనే నమ్మకముతో, నమ్మిన వారితో, అలాగే విశ్వసించిన వారితో నా సంఘం ఉంటుంది, నా సంఘం ఉంటుంది. దాని ఎదుట పాతాళలోక ద్వారం నిలవనేరు. దాని ఎదుట ఏది నిలవలేదు, పాతాళలోక ద్వారం నిలవనేరు. అదనమాట సంఘం యొక్క శక్తి సామర్థ్యం, క్రైస్తవం యొక్క విశ్వాసము జీవితం. లోకము దాని ఎదుట నీ ఎదుట నిలవలేదు. లోకము నీ ఎదుట నిలవలే, ఓడిపోద్ది. జయిస్తావు. జయించిన జీవితం, లోకాన్ని జయించిన జీవితం. సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడిన మాటలవి, క్రైస్తవ జీవితాన్ని గురించి ఉద్దేశించిన మాటలవి. ఒక క్రైస్తవుడు ప్రభుని క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచడంతో యేసు సజీవ దేవుని కుమారుడైన విశ్వసించిన జీవితము జయ జీవితం. దేవుని యందు ఆధారపడిన జీవితం, క్రీస్తును అంగీకరించిన జీవితం. అది అయిపోయిన తర్వాత కింద వెంటనే తన మరణాన్ని గురించి మాట్లాడతాడు ప్రభుని క్రీస్తు యేసు. మాట్లాడినప్పుడు అప్పటి నుండి 21 వచ్చింది. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినము లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా పేతురు ఆయన చేపట్టుకుని, ప్రభువా, అది నీకు దూరమవునుగాక, అది నీకెన్నడను కలుగుదని ఆయనను గద్దింపసాగెను. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా, నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచున్నావు కానీ దేవుని సంగతులు తలంపుకున్నావు అని పేతురు చెప్పాను. అది సంగతి గుర్తించాలి సంగతి. ఆయన ఒప్పుకోలేమంటే, ఆయన నమ్మకం అంటే దేవుడు బయలుపరచబడగా పలికిన మాటకి ఈ మాట వేరేగా ఉంది. దేవుడు బయలుపరచబడగా ప్రభుని క్రీస్తు యేసును ఒప్పుకున్న విధానంకి ఇప్పుడు ఏమంటున్నా అంటే నీకు అది ఇప్పుడు జరగదు కాక. ఇది మనుషుల సంగతులు అంటారు. ఇది మనుషులు బయటపడిన సంగతి, నీకు దేవుని సంగతులు తెలియట్లేదు. నీకు మనుషుల సంగతుల గురించి ఆలోచన చేస్తున్నావు. క్రైస్తవ్యము ఇక్కడ గుర్తించాల్సింది ఆత్మ సంబంధి. దేవుని చేత ఎరిగిబడినవాడు, దేవుని ఎరిగినవాడు, క్రీస్తు ఎవడో దేవుని చేత బయలుపరచబడినవాడు, దేవుని యందు క్రీస్తు ఎవడో బయలుపరచబడిన జీవితము, లోకాన్ని జయించిన జీవితం, జయ జీవితం. అంటే పేతురు మనుషుల సంగతి గురించి ఆలోచన చేస్తున్నాడు, మనుషుల సంగతి గురించి ఆలోచన చేస్తున్నావు, దేవుని సంగతులు ఆలోచన చేస్తున్నావు. ఈ సమయంలో మనం గ్రహించాల్సింది, మనుషుల సంగతి గురించి ఆలోచన చేసే వ్యక్తి క్రైస్తవుడు కాదు. మనుషుల యొక్క బెదిరింపులకి, అంటే మనుషుల యొక్క ఆలోచనతో ఏకీభవించే వ్యక్తి మనుషుడుగా, మా క్రైస్తవుడుగా.
క్రైస్తవ జీవితము మనుషుల సంగతి గురించి ఆలోచించాలి. మనిషి రీతిగా ప్రవర్తించదు, మనుషుడిగా వ్యవహరించడు. శిష్యులు పోయినసారి మనం అనుకున్నాం, మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. క్రైస్తవులు అనబడడానికి మొట్టమొదట శిష్యులు అవ్వాలి. శిష్యుడు మనుషుల గురించి ఆలోచన చేసిన వ్యక్తిత్వం కాదు. యేసుని గుర్తించిన జీవితం, యేసు ఎవరో ఎరిగిన జీవితం, యేసుని కనుగొన్న జీవితం, యేసుని వెంబడించే జీవితం, యేసుకి విధేయత చూపించే జీవితం శిష్యరికం. మనుషుల ఆలోచనతో ఏకీభవించే జీవితం కాదు అది. కాబట్టి ఒక మనుషుడు క్రైస్తవుడు అంటే ఎవరంటే శిష్యుడే క్రైస్తవుడు. శిష్యుడు కాకుండా క్రైస్తవుడు అనబడడానికి అవకాశం లేదు. శిష్యుడు కాకుండా క్రైస్తవుడు అవ్వలేడు. సున్నతి లేకుండా అబ్రహాం సంతానం అనబడదు అన్నట్టుగా నువ్వు సున్నతి కాకుండా నువ్వు అబ్రహాం సంతానం అనవాళ్ళేవు. అది ధర్మశాస్త్రాన్ని అనుసరించినటువంటి ఒక భౌతిక సంబంధమైనటువంటి విధానంలో అంగీకరించబడడానికి, అబ్రహాం సంతానంగా అంగీకరించబడడానికి, అబ్రహాం సంతానంగా అంగీకరించబడడానికి సున్నతి అనే ఒక గుర్తుంది. మీకు తెలిసిన సంగతే. ఆదికాండము 17 అధ్యాయంలో ఒక మాట అక్కడ చదువుదాం. ఆదికాండము 17 అధ్యాయంలో శిష్యుడికి ఉండాల్సిన ప్రథమ శిష్యుడికి క్రైస్తవ జీవితానికి శిష్యుడికం చాలా ప్రధానమైంది. యేసు ప్రభుకి శిష్యుడు కాకుండా నువ్వు క్రైస్తవుడు అని అనిపించుకోవడమో లేకపోతే చెప్పుకోవడమో దేవుడు దాన్ని నిర్దోషిగా ఎంచడు. నువ్వు కాకుండానే అవునన్నట్లుగా నువ్వు మాట్లాడితే నా ఎదుట నువ్వు నిర్దోషి కాదంటాడు. నా నామాన్ని నువ్వు వ్యర్థంగా ఉచ్చరించకూడదు. నా పేరుని పెట్టుకోకూడదు. నేను పెట్టిన పేరు నువ్వు పెట్టుకోకూడదు. నా నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. అలాగే నా నామాన్ని ఎలాగ వ్యర్థంగా ఉచ్చరించకూడదో, దైవనామం క్రైస్తవ్యం, దాన్ని నువ్వు వ్యర్థంగా నువ్వు చెప్పుకోకూడదు.
చెప్పుకోకూడదు. నువ్వు శిష్యుడు కాకుండా నువ్వు క్రైస్తవుడు చెప్పుకోకూడదు. తప్పు చేస్తున్నావు, వ్యర్థంగా ఆ మాట అనుకుంటున్నావు. అది నా కోపం కలిగించే మాట. ఆది కాండము 17వ అధ్యాయంలో అబ్రాహాం సంతానం అవతారానికి అక్కడ గుర్తుంది. మనకు తెలిసిన సంగతే. తిరిగి మళ్ళీ నేను ఆ సంగతిని చదవబోతున్నాను. 7వ వచనంలో, నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుణ్ణి ఉండినట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతికి మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచుదును. నీకును నీ తర్వాత నీ సంతతికిని నీ పరదేశులై ఉన్న దేశమును అనగా కనాను దేశమంతటిని నిత్య శాస్త్రంగా ఇచ్చి వారికి దేవుడైందని అతనితో చెప్పెను. మరి దేవుడు నీవు మాత్రమే కాక నీ తరువాత నీ తరములలో నీ సంతతి నా నిబంధనను గైకొనవలెను. నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి నీ మధ్య మీరు గైకొనవలసిన నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను, మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలెను. అది నాకు నీకు మధ్య నా నిబంధనగా సూచనగా ఉండును. ఎనిమిదవ దినమున 8 దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కానీ అన్యుని యొక్క వెండితో కొనబడిన వాడైనను నీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన నీ శరీరం మందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యంగా చర్మమున సున్నతి చేయబడదో అట్టివాడు తన జనములో నుండి కొట్టివేయబడును. వాడు నా నిబంధనను మీరి ఉన్నాడని అబ్రహాంతో చెప్పెను. నిబంధన సంబంధమైన జీవితం, నిబంధన సంబంధమైన జీవితం సున్నతి, నిబంధన సంబంధమైన జీవితం. నువ్వు శిష్యుడివా? ప్రభువైన క్రీస్తు యేసు, నీ శిష్యుడివా? నువ్వు శిష్యుడివా? నువ్వు శిష్యుడు కాకుండా నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోవటము పొరపాటు చేస్తున్నావు. నువ్వు శిష్యుడు కాకుండా నువ్వు క్రైస్తవుడివి చెప్పుకోకూడదు. శిష్యుడైన వాడే ఆ దైవనామం కలిగిన వాడు క్రైస్తవుడు. గోప్యంగా చర్మము సున్నతి. ఇక్కడ సున్నతి శరీర సంబంధమైన ఇచ్చలతో కూడిన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో క్షమించాలి, కొలస్సీయులకు రాసిన పత్రిక, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో, మరియు ఆయన యందు 10వ వచనంలో, మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు, ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సు అయి ఉన్నాడు. మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛతో కూడిన స్వభావం విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందితిరి. మీరు బాప్తిస్మం ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతుల్లోని లేపిన దేవుని ప్రభావం విశ్వసించడం ద్వారా ఆంతుకొల్లేసితిరి. శిష్యరికం. క్రైస్తవుడు మొట్టమొదటి శిష్యుడు, ప్రభు వద్ద నేర్చుకున్నవాడు, ప్రభు చేత నేర్పింపబడినవాడు. దేవుని సంగతులు, దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని చిత్తము, దేవుడు యొక్క కోరిక, దేవుని యొక్క సంకల్పం, మానవుల పట్ల దేవుని సంకల్పం ఏంటో, దేవుడు ఏం ఉద్దేశిస్తున్నాడో, తను ఎందుకు వచ్చాడో, తన యందు దేవుడు చేసే కార్యములు ఏమిటో, దానివల్ల మానవులు పొందే మేలేంటో, సంకల్పం యొక్క విధి విధానము ప్రభు వద్ద నేర్చుకున్నవాడు, ప్రభు చేత నేర్పింపబడినవాడు. అలాగ నేర్పింపబడినవాడు, నేర్చుకున్నవాడు శిష్యుడు. శరీరేచ్ఛతో కూడిన స్వభావం విసర్జించిన సున్నతి పొందినవాడు శిష్యుడు. కాబట్టి శిష్యరికము ప్రభు వద్ద ఒక మనిషి యొక్క శిష్యరికము శరీరేచ్ఛతో కూడిన స్వభావం విసర్జింపజేస్తుంది. మనుషుల గురించి ఆలోచన చేయదు, దేవుని సంగతుల గురించి ఆలోచన కలిగి ఉంటాడు. దేవుని సంగతుల గురించి ఆలోచన కలిగి ఉంటాడు. మనుషుల సంగతుల గురించి ఆలోచన చేసే విధానము సున్నతి చేయబడింది, కటింగ్ చేయబడింది. అది ఎలా జరిగిందంటే శిష్యరికంలో జరిగిన కార్యక్రమం అది. ప్రభు బోధ చేత బోధింపడి శిష్యుడు నేర్చుకున్నవాడు శిష్యుడు, నేర్పేవాడు గురువు. కాబట్టి ప్రభువైన క్రీస్తు యేసు శిష్యుడైన వాడు ప్రభు వద్ద నేర్చుకున్నవాడు అన్ని సంగతులు.